ఆడవాళ్ళు ఇంట్లోనే ఉంటూ ఏదైనా డబ్బులు సంపాదించుకోవాలి అనుకుంటే ఈ వీడియో మీకు ఇంకా బాగా యూజ్ అవుతుంది. కింద ట్యాగ్ చేస్తాను, వెళ్ళి చూడండి. సో ఈ 1 మినిట్ వీడియోలో నేనైతే కొంచెం మాట్లాడదాం అనుకుంటున్నాను. సో చాలామంది మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ని వదిలేసి, సో మీకు ఏదైనా మీ డబ్బులు ఖర్చు పెట్టే వీడియోస్ అయితే చాలామంది చూస్తూ టైంపాస్ చేస్తూ ఉంటారు. మీ స్కిల్స్ గురించి కానీ, లేదంటే మీ మనీ సేవింగ్స్ గురించి కానీ మిమ్మల్ని ఎడ్యుకేట్ చేసే ఛానల్స్ని అయితే ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే మీరు ఎంకరేజ్ చేయడం వల్ల వాళ్ళు ఇంకా మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తారు. లేదు మేము వాళ్ళ బిజినెస్ ఎంకరేజ్ చేయడానికి మేము డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళని పైకి తీసుకొస్తాము అంటే మీ ఇష్టం. సో నేనైతే సేవింగ్స్ గురించి చెప్తూ ఉంటాను. మీలో ఎవరికైనా నచ్చితే ఫాలో అవ్వండి. సో మీకు మీ ఇంట్లోనే ఉంటూ ఏదైనా సంపాదించుకోవాలి, ఒక హౌస్ వైఫ్గా ఉంటున్నాము, మన వల్ల ఏ సంపాదన లేదు ఫ్యామిలీకి అనుకున్నప్పుడు మీకు ఇలాంటి వీడియోస్ బాగా నచ్చుతాయి. సో ఫాలో అవ్వండి. సో మంచి కంటెంట్ అయితే ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. బాయ్.